ఎక్కడ మీ ఇల్లు?
ఒకసారి
ఆగు, చెప్పు చెప్పు, ఏం చేసావు చెప్పు.
నేను మర్డర్ చేశానండి.
ఆ, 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 ఆ,
సుందరబాబు దగ్గర వీధి మనాసి దగ్గర మౌనిక కూల్ డ్రింక్ షాప్ ఉంది, దాని పక్క బిల్డింగ్ A C A C A C repair store ఉంది, దాని పైన బిల్డింగ్ మాట.
ఆ.
మనుషులు ఏం మాట్లాడుకున్న ప్రతి విషయం తెలిసిపోతుంది వాటికి.
ఎవట్లకి?
మా అమ్మకి మా తమ్ముడికి నా మనసులో ఏ విషయాలు దొరికితే తెలిసిపోతుంది.
ఆ, ఆ,
కడుపులో చాలా స్ట్రాంగ్ గా ఉంది ఏదో, అది మనుషులు కాదు, కడుపులో రాయి ఉంది.
ఆ, ఆ, ఆ,
ఎంత పొడిసా నాకు నాకు చేయని పడుతుంది. నేను కౌంటర్ని, నేను కౌంటర్ వైశాస్ని.
ఆ, ఆ, ఆ,
అది ఆ నా కొడుకు ఎంత కొట్టినా సరే ఆడు స్ట్రాంగ్ గా ఉంటాడు.
ఆ.
పొట్ట ఎంత స్ట్రాంగ్ గా ఉన్నా స్ట్రాంగ్ గా ఉంది.
ఏం చేస్తుంది మీ అమ్మగారు?
దెయ్యం సార్, పీకుతుంటుంది జనాల్ని.
మీ తమ్ము మీ తమ్ముడు?
ఆడు దెయ్యమే సార్, ఆడే కళ్యాణ్ అంటారు కదా, ఏదో దెయ్యం సార్ అది.
ఆ, ఆ,
నా తమ్ముడు నేను నిరూపిస్తాను సార్, నేను మనిషిని సార్.
ఆ, ఆ. చంపేసావు ఇద్దరు నేనే?
ఇద్దరిని చంపేశాను, బతుకుతారం భయం వేస్తుంది సార్.
సరే సరే.
దెయ్యాలు సార్ అయ్యి పీకుతుంటా సార్. నా మనసులో ఏమైనా చెప్పేస్తున్నాయి విషయాలని. రక్తం స్ట్రాంగ్ గా ఉంది, మనసు స్ట్రాంగ్ గా ఉంది. అసలు నన్ను ఎలా పీకు, పద్దెనిమిది సంవత్సరాలు పీకుతున్నాయి, తొమ్మిది సంవత్సరాలు దొంగనోట్లు మారుతున్నారు. నా విషయాలు తెలిసిపోతున్నాయి, నన్ను బెదర కొడుతున్నాయి, నలుగురితో మాట్లాడినట్ల నా పిచ్చి అని చెప్తుంది. పిచ్చి అని పద్దెనిమిది రోజులు తిండి కూడా పెట్టట్లేదు నాకు. నా కొంపలో
ఏమి ఇచ్చి పొడిచావు ఇద్దరిని?
కత్తించుకుని పొడిచాను సార్, ఇద్దరిని పొడిచాను.
ఉమ్.
ఒకటి పోస్ట్ మార్టం చేయాలి సార్, అవి మనుషులు కాదు సార్. కడుపులో స్ట్రాంగ్ గా ఉంది, అది ఏంటో తెలియాలి నాకు.
సరే వెళ్ళు.
ఎంత ట్రై చేస్తే తగ్గట్లా, అంత స్ట్రాంగ్ గా ఉంది. కౌంటర్ కౌంటర్ ఇంట్లో వేయండి సార్, ధైర్యాన్ని చంపేస్తాయి సార్.
ఏం పేరు మీ అమ్మగారి పేరు?
గునుపూడి మహాలక్ష్మి,
మీ తమ్ముడి పేరు?
గునుపూడి రవితేజ.
మీ నాన్నగారు ఉన్నారా?
మా నాన్న చంపేశాడు సార్ మా తమ్ముడు
ఉమ్.
గునుపూడి శ్రీరాములు.
సరే సరే.
మనుషులు కాదు దెయ్యాలు సార్ అవి. మనిషి మీద బాగా తెచ్చుకున్నాయి. ఏదో.